నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channelకి స్వాగతం. వరలక్ష్మి వ్రతానికి చాలా అంటే చాలా సింపుల్గా తక్కువ టైంలోనే నైవేద్యాలు ఇంకా భోజనం కూడా వండేసుకోవచ్చండి. నైవేద్యాలు వండి పూజ చేసేసరికి చాలా టైం అయిపోతుంది. ఇంకా వంట చేయడానికి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు కదండి. ప్రసాదాలు తిని ఉండిపోవచ్చు అనుకుంటాము, కానీ భోజనం మాత్రం తృప్తిగా చేయాలనిపిస్తుంది కొంతమందికి. మీకు కూడా అలానే అనిపిస్తుంది కదండి. మాకు మాత్రం దేని పని దానిదే, ప్రసాదాలతో పాటు భోజనం కూడా ఉండాల్సిందే. అలా అనుకునే వాళ్ళు మాత్రం తక్కువ టైంలోనే ఇలాగ వండేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్లో కందిపప్పు వేసి శుభ్రంగా కడిగి ఇందులోని ఉడికించడానికి సరిపడా నీళ్ళు వేయండి. కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసి ఉడికించండి. మరి ఎక్కువ వేయకండి ఉప్పు, పసుపు, కారము, ఎందుకంటే ఇది మనం పప్పు ఉడికిన తర్వాత కొంచెం తీయడానికి కూడాను. తర్వాత టమాటాలు ఒక ఆరు వేయండి, పచ్చిమిర్చి రెండు వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వండి. పప్పు ఉడికే లోపల చింతపండు నానబెట్టండి. ఈ చింతపండు నేను పులిహారకి ఇంకా పప్పుచారుకి సరిపడా నానబెట్టాను. వేరే పొయ్యి మీద స్టవ్ వెలిగించి కళాయి పెట్టండి. కళాయి వేడెక్కక నూనె వేసి కొద్దిగా పచ్చిమిర్చి ఇలా ముక్కలు చేసి వేసేస్తున్నాను చేతితోటే. ఎండుమిర్చి ఒక రెండు. ఇది కొత్తిమీర పచ్చడి కోసము. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కొద్దిగా వేగాక కొత్తిమీర ఒక రెండు గుప్పెళ్ళు వేస్తున్నాను. ముందుగానే కొత్తిమీరని క్లీన్ చేసి ఉంచాను ముందు రోజే. కొత్తిమీర కొద్దిగా వేగాక ఇందులోనే ఆరు టమాటాలు పెద్ద ముక్కలు కట్ చేసి వేయండి. రుచికి సరిపడే ఉప్పు వేసి కలుపుకొని మూత పెట్టండి. తర్వాత మనం చింతపండు నానబెట్టాం కదండి, ఆ చింతపండు కూడా చక్కగా పిండి పులుపుని ఒక దాంట్లో తీసి ఉంచండి. చింతపండు రసాన్ని ముందుగా చిక్కగా తీసి నేను పులిహోర కోసము ఒక చిన్న గిన్నెలోనే తీస్తున్నాను. మీరు చేసిన పులిహోరను బట్టి చింతపండు పులుపుని తీయండి, సరిపోతుంది. మిగిలిన చింతపండులోని రసం పిండిగా మిగిలిన చింతపండులో కొద్దిగా నీళ్ళు వేసి పిండి పక్కన ఉంచండి. పప్పుచారుకే కాబట్టి ఎక్కువ అవసరం లేదు. కొత్తిమీర పచ్చడి తాలింపు పెట్టే తర్వాత ఈ చింతపండు రసాన్ని పిండిన లోపల నాకు పప్పు ఉడికిపోయింది. పప్పు దించేసిన తర్వాత దాని మీద అన్నం పెట్టండి. లేదంటే రైస్ కుక్కర్లో వండితే మీరు రైస్ కుక్కర్లో వండండి. నేను రైస్ కుక్కర్లో పెట్టాను అన్నాన్ని. ఒక పక్క కొత్తిమీర కూడా వేగుతుంది, పప్పు కూడా ఈ లోపల చల్లగా అయిన తర్వాత కుక్కర్ మూత తీద్దాము. చింతపండు రసాన్ని పిండి పక్కన ఉంచండి. ఇలా వడబోసుకుంటే ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. మనం పూజలు అప్పుడు ఎప్పుడైనా ఏమైనా వండాలి అని అనుకుంటే ముందు రోజే కాయగూరల్ని క్లీన్ చేసి పక్కన ఉంచుకుంటే వంట త్వరగా అయిపోతుంది. చూడండి, పప్పు ఉడికింది. ఆవిరంతా బయటికి పోయిన తర్వాత మూత తీయండి. పప్పు ఇలా పప్పు టమాటాలు ఇలా ఉడికాయి కదండి. ఇప్పుడు దీన్ని కవ్వంతో మెదపండి.
ఈ మెదిపిన తర్వాత కొద్దిగా పప్పు తీసి గిన్నెలో ఉంచండి. ఎందుకంటే పప్పుచారుతో పాటు కొద్దిగా పప్పు కూడా తీస్తున్నాం. పప్పు కొంతమందికి ఇష్టం కాబట్టి ఏమి ఎక్కువ కాదండి, ఒక నాలుగు లేదా ఐదు గరిటెలు తీసుకోండి. నేను ఈరోజు చేసిన ప్రసాదాలు భోజనం అనేది నలుగురికి చక్కగా సరిపోతుందండి. మీరు ఇంట్లో ఎంతమంది ఉన్నారో దానికి తగ్గట్టుగా వండుకోండి. ఇది పెద్ద కష్టం కాదండి. పప్పు ఉడికినప్పుడు ఉప్పు, పసుపు, కారం అన్నీ సరిపడగా వేసి ఉడికిన తర్వాత ఇలా గిన్నెలో తీసి పక్కన ఉంచేసిన తర్వాత ఈ మిగిలిన పప్పులోని చింతపండు రసం తీసి ఉంచాం కదండి. ఈ చింతపండు రసాన్ని కొద్దిగా నీళ్ళు వేయండి. మీరు తిన్న పులుపుని బట్టి చింతపండు రసాన్ని వేయండి పప్పుచారు కోసము. తర్వాత ఇది పొయ్యి మీద పెట్టండి. ఈ లోపల ఒకసారి కొత్తిమీర పచ్చడిని కూడా కలపండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. కొత్తిమీర టమాటా పచ్చడి కోసము ఇలాగా మూత పెట్టి మూత తీస్తూ మగ్గించుకోండి. ఇది మరీ ఎక్కువ వేగనవసరం లేదండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇది ఇప్పుడు స్టవ్ కట్టేసి పక్కన ఉంచండి. తర్వాత మనం పొయ్యి మీద కుక్కర్లో పప్పు పెట్టాం కదండి, పప్పులో పులుపు వేసి ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడే ఉప్పు, ఒక టీ స్పూన్ కారం వేసుకోండి. ఇంకా పసుపు వేయనవసరం లేదు, పప్పు ఉడికించినప్పుడు వేసాము. మరీ పసుపు ఎక్కువైనా పసుపు వాసన వచ్చేస్తుంది. ఉప్పు కూడా చూసుకొని వేసుకోవాలి, ఇందాక పప్పు ఉడికించినప్పుడు వేసాము కాబట్టి. ఇది కలుపుకొని ఇప్పుడు ఇంట్లోనే ఏముంటే అంటే ఆనపకాయ లేదా వంకాయ, బెండకాయ, మునక్కాడ ఏవి వీలైతే అవి వేసుకోండి. నాకైతే ఈరోజు ఆనపకాయలు ఉన్నాయి కాబట్టి ఆనపకాయ వేస్తున్నాను. ఇలా ముక్కలు కట్ చేసి, క్యారెట్ కూడా ఒక క్యారెట్ ఉంది కాబట్టి క్యారెట్ ముక్కలు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఆనపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసిన తర్వాత కలుపుకోండి. తర్వాత కుక్కర్ మూత పెట్టండి. ఎందుకంటే మనకి వంట త్వరగా అయిపోవాలి కాబట్టి కుక్కర్లో పెడుతున్నాం, లేదంటే పప్పుచారు మరిగేసరికి టైం పడుతుంది. కుక్కర్ మూత పెట్టి ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈ లోపల కొత్తిమీర టమాటా కూడా ఇలా చల్లగా అయ్యింది. మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లి, జీలకర్ర, కొద్దిగా చింతపండు వేసి కొత్తిమీర టమాటా వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. అన్నం కూడా ఉడికిపోయిందండి, పక్కన ఉంచాను. చూడండి, పచ్చడి ఇలా గ్రైండ్ చేసి పక్కన ఉంచండి. పప్పుచారు కూడా మరిగిపోయింది. ఆవిరంతా బయటికి వదిలి మూత తీయండి. ఇప్పుడు ఇది మళ్ళీ ఒకసారి కలిపి పొయ్యి మీద పెట్టండి. ఇందులో సాంబార్ పొడి ఒక టీ స్పూన్ వేసుకోండి ఇష్టమైన వాళ్ళు, లేదా సాంబార్ పొడి ఇంకా వేయనవసరం లేదు అని అనుకుంటే ఇలానే ఉంచేయండి, ఇంకా పొయ్యి మీద పెట్టనవసరం లేదు. సాంబార్ పొడి వేసిన తర్వాత ఒక నిమిషం మరిగితే సరిపోతుందండి, ఎక్కువేం మరగనవసరం లేదు. పప్పుచారు కొద్దిగా మరిగిన తర్వాత ఇది పక్కన ఉంచండి.
ఇప్పుడు తాలింపు కోసము కొద్దిగా ఎక్కువ నూనె వేసి ఇందులోని తాలింపు వేయండి. ఆవాలు, జీలకర్ర అన్నీ ఎక్కువ వేసి వేయండి. కొద్దిగా ఆవాలు ఒక పావు టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేయండి. వెల్లుల్లి ఎక్కువైతే బాగుంటుంది. ఇది ఓన్లీ పప్పుచారు కోసమనే కాదండి, పప్పు కొత్తిమీర పచ్చడి కోసం కూడా. ఇందులో ఎండుమిర్చి చూడండి, ఎండుమిర్చి కూడా ఎక్కువ వేసాను. కరివేపాకు రెమ్మలు ఒక గుప్పెడు, ఇవన్నీ వేసి తాలింపు అనేది వేగనివ్వండి. ఇలా ఒకేసారి ఎక్కువగా తాలింపు పెట్టిస్తే మనకి ఎందులో అవసరమైతే అందులో వేసుకోవచ్చు. నేను పప్పు చారులోని ఇంకా కొత్తిమీర పచ్చడిలో తర్వాత పప్పు తీసి ఉంచాం కదండి, అందులో వేస్తున్నాను. పప్పు చారుకి కొద్దిగా ఎక్కువే తాలింపు వేస్తున్నాను. ఇలా అయితే టైము చాలా కలిసి వస్తుంది. చూడండి, ఈ బాక్స్లో తీసి ఉంచిన వీటిలో కూడాను వేసేస్తున్నాను తాలింపు అనేది. నాకు ఈ వంట అయ్యే లోపల నేను పప్పు కడిగి మినపప్పు గ్రైండర్లో వేసానండి గారెల కోసము. తాలింపు అంతా కలిపేసి పప్పు చారు, కొత్తిమీర పచ్చడి, పప్పు ఈ మూడు పక్కన పెట్టేయండి. ఈ మూడు మనకి రెడీ అయిపోయాయి. పప్పుచారు అయితే ఇలా పెద్దగా కుక్కర్లో ఉంది కాబట్టి నేను ఇది వేరే బాక్స్లో తీసేసి మూత పెట్టుకుంటున్నానండి. మళ్ళీ ఇప్పుడే వెంట వెంటనే గిన్నెలు కూడా తోమేసుకోవచ్చని. పులిహోర కోసము అన్నము కొద్దిగా పళ్ళెంలో వేసి చల్లార్చండి. ఇది నేను ఓన్లీ పులిహోర కోసమే వండానండి అన్నం. లేదా మీరు ఒకేసారి పులిహోర కోసము అన్నం కోసం కూడా వండేవచ్చు. లే కాకపోతే పులిహోర కోసం కొద్దిగా పలుకుగా ఉండాలని ఇలా వండాను. ఈ లోపల నేను కొద్దిగా హార్లిక్స్ కలుపుకుందామని పాలు మరిగించుకున్నానండి. మరి టీ కానీ పాలు కానీ తాగకుండా పూజ చేయమని ఎవరూ చెప్పలేదండి. మనకు కూడా కొద్దిగా ఓపిక కావాలి కదా పూజ చేయడానికి. కాబట్టి నేనైతే ఒక కప్పుడు పాలు తాగుదామని హార్లిక్స్ కలుపుకొని ఈ లోపల తాగుతున్నాను. మన కోసం మనము తప్పకుండా శ్రద్ధ తీసుకోవాలండి. తర్వాత నేను ఈరోజు మసాలా వేసి చిక్కుడుకాయ కూర వండుదామని దానికోసము ఒక రెండు టీ స్పూన్లు పల్లీలు వేపుకుంటున్నానండి. ఒక స్టవ్ వెలిగించి చిన్న కళాయి పెట్టి ఇవి కొంచెం వేగాక చిన్న చెక్క, మూడు లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేపండి. ఈ పల్లి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేయండి. నువ్వులు అనేవి ముందే వేయకండి. నువ్వులు వేసిన తర్వాత ఒక నిమిషం వేగాక స్టవ్ కట్టేసుకోండి. ఆ వేడికి కూడా ఇంకా నువ్వులు అనేవి వేగిపోతాయి, లేదంటే మాడిపోతాయి. ఇవి వేగాక చల్లారనివ్వండి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసి చిన్న ఎండు కొబ్బరి కూడా వేయండి. వేసి ఫస్ట్ పొడి చేయండి. చింతపండు కూడా వేసామా లేదా అనేటట్టుగా వేసుకోవాలండి చింతపండు అనేది.
కొద్దిగా నీళ్ళు వేసి పొడి చేయండి. ఇందులోని కారం, ఉప్పు, పసుపు, కొద్దిగా నీళ్ళు వేసి మెత్తగా గ్రైండ్ చేయాలండి. చాలా అంటే చాలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచండి. చూసారా, ఇలా అవ్వాలండి. ఇప్పుడు కుక్కర్ పెట్టండి పొయ్యి మీద. కుక్కర్లో చిక్కుడుకాయ కూర వండుతున్నాం కాబట్టి ఈరోజు అన్నీ త్వరగా అయిపోవాలి కాబట్టి కుక్కర్లోనే వండుకుంటున్నాము. నూనె వేసిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్లు నూనె వేడెక్కాక బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, కరివేపాకు రెమ్మలు వేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలు చేసి వేయండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటాలు వేసుకోండి. ముక్కలు కట్ చేసి చిన్న టమాటాలు రెండు వేసాను, పెద్దదైతే ఒక టమాటా వేయండి. ఇది వేగాక కొంచెం వేగితే చాలండి. ఈ లోపల ఈ మసాలా రెడీ చేసి ఉంచాం కదండి, గ్రైండ్ చేసి ఈ మసాలాని ఇందులో వేయండి, మసాలా పేస్ట్ని. ఇప్పుడు టమాటాలు కూడా ఈ మసాలా పేస్ట్తో పాటు వేగుతాయి. మాకైతే పూజ చేసిన తర్వాత ప్రసాదాలు తిన్నాక భోజనంతో మంచిగా కారంగా ఏదైనా కూర తినాలనిపిస్తుంది కాబట్టి ఇలా మసాలా వేసి కూర వండుతున్నాను, చిక్కుడుకాయ కూర. మసాలా వేగిన తర్వాత చిక్కుడుకాయలు ముక్కలు కట్ చేసి శుభ్రంగా కడిగి వేయండి. చిక్కుడుకాయలు కూడా నేను ముందు రోజే కట్ చేసి ఉంచుకున్నాను. మంట హైలోనే ఉంచి ఒక నిమిషం వేపండి. నిమిషం తర్వాత ఇందులో నీళ్ళు వేయండి. గ్రైండ్ చేసి ఉంచాం కదండి మసాలా మిక్సీ జార్లోని, అందులో కొద్దిగా నీళ్ళు వేసాను. తర్వాత ఇది చిక్కుడుకాయ మునిగేంత వరకు నీళ్ళు వేయండి. చెప్పాను కదండి మీకు ముందే, మనము ముందు రోజే కాయగూరలు కట్ చేసి ఉంచుకుంటే వంట అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఎప్పుడైనా ఇలాగ పని ఎక్కువ ఉండేటప్పుడు వంట కోసము ముందు రోజే మనం ఏం వండుతామో అవి కట్ చేసి ఉంచుకోండి. నీళ్ళు వేసిన తర్వాత కొద్దిగా కస్తూరి మేతిని ఇలా నలిపి వేయండి. తర్వాత అంతా కలిపి కుక్కర్ మూత పెట్టి మంట మీడియంలో ఉంచి రెండు విజిల్స్ రానివ్వండి. తర్వాత ఆవిరంతా బయటకి వదిలిన తర్వాత మూత తీయండి. చూడండి, చిక్కుడుకాయ టమాటా మసాలా కర్రీ అనేది ఇలా ఉంది. మీకు ఇంత గ్రేవీ వద్దు అనుకుంటే ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకోండి. చిక్కుడుకాయ టమాటా మసాలా కూర అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది పక్కన ఉంచండి. ఇప్పుడు పులిహోర కోసము కళాయి పెట్టి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు వేయండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. ఇవి వేగాక పల్లీలు వేయండి. ఈ పల్లీలు వేసాక కొంచెం వేగాలండి. వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి ముక్కలు కట్ చేసి వేయండి. మీరు పులిహోర తిన్న కారం బట్టి వేసుకోండి. నేను పచ్చిమిర్చి, ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువే వేసాను. కరివేపాకు రెమ్మలు కూడా ఒక రెండు గుప్పెళ్ళు వేసాను. పులిహోరకి ఇవే కదండి బాగుంటాయి. ఈ తాలింపు అంతా వేగిన తర్వాత తాలింపు అనేది ప్లేట్లో తీసేయండి.
ఇప్పుడు ఇందులోని ఇంకా నూనె ఏమి వేయనవసరం లేదండి. కొద్దిగా కళాయిలో నూనె ఉంది, అది సరిపోతుంది. మనం పులిహోర కోసము చింతపండు రసాన్ని పిండి ఉంచాం కదండి, అది వేయండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసాను. ఒక నిమిషం మంట హైలోనే ఉంచి ఉడికించండి. తర్వాత మంట సిమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఈ లోపల మనము అన్నం చల్లార్చి ఉంచాం కదండి, అందులోని ఈ పులిహోర కోసం తాలింపు వేసి వేపి తీసాం కదండి, ఈ తాలింపుని ఇందులో వేసుకోవాలి. అన్నంలో ముందుగా ఇలాగ తాలింపు కలిపితే పులిహోర అనేది చాలా బాగుంటుంది. చింతపండు రసంతో పాటు తాలింపును కూడా ఉడికించుకుంటే పులిహోరకి అంత బాగోదు. తాలింపు కలిపిన తర్వాత మూత పెట్టి ఇది పక్కన ఉంచండి. ఈ లోపల పులిహోరకి కోసము పులుపు కూడా ఉడుకుతుంది కదండి. ఇది మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. సగం ఉడికిన తర్వాత ఇందులోని పావు టీ స్పూన్ బెల్లం పొడి వేసాను. బెల్లం పొడి లేదంటే చిన్న బెల్లం ముక్కని వేయండి. ఇంకా స్టవ్ కట్టేసుకొని ఆ వేడిదే చింతపండు గుజ్జుని ఇందులో పులిహోరలో వేసుకోండి. అన్నం తాలింపు పెట్టిన అన్నంలో వేసి చేతితోటే బాగా కలుపుకోండి. పులిహోర అనేది చేతితో కలిపితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా బాగా కలుస్తుంది పులుపు అనేది అన్నం అంతా. పులిహోర కూడా రెడీ అయిపోయిందండి. ఇంక ఇది మూత పెట్టి పక్కన ఉంచండి. మీకు తర్వాత ప్రసాదం పెట్టి తర్వాత తిన్న తర్వాత మీకు పులుపు సరిపడకపోతే కొద్దిగా నిమ్మరసాన్ని వేసుకోవచ్చండి. ఉప్పు సరిపడకపోయినా నిమ్మరసంలో ఉప్పు వేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ముందు రోజే నానబెట్టిన శనగలను ఇప్పుడు ఉడికించండి. ముందుగానే నానబెట్టుకోవాలండి. శనగలు ఉడికిన తర్వాత వడబోయండి నీళ్ళన్నీ. తర్వాత ఇది తాలింపు పెట్టాలి. ఒక అర టేబుల్ స్పూను ఆయిల్ వేస్తే సరిపోతుందండి. ఈ ఆయిల్లోని తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు రెమ్మలు వేసి వేపుకొని తర్వాత ఈ శనగలు కూడా ఇందులో వేసి వేపి పక్కన ఉంచండి. మినప్పప్పు రుబ్బు ఉంచాం కదండి. ఇప్పుడు దీన్ని కొద్దిగా ఒక గిన్నెలో తీసుకోండి మినప రుబ్బుని. చూడండి, ఇది సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని ఒక రెండు టేబుల్ స్పూన్లు బెల్లం పొడి వేయండి. బియ్యం పిండి కొద్దిగా వేయండి, నాలుగు టేబుల్ స్పూన్లు వేయండి. తర్వాత సరిపడకపోతే కొద్దిగా వేసి కలుపుకోవచ్చు. చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. నేను గ్రైండ్ చేసినప్పుడే ఉప్పు వేసాను.
పలచగా అవ్వకుండా ఇలా కలిపి పక్కన ఉంచండి. ఇప్పుడు ఈ మినపరుబ్బు ఉంది కదండి, గారెల కోసము రుబ్బుకున్న మినపరుబ్బులోని నాలుగు టేబుల్ స్పూన్లు కరాచి నూక వేసాను. ఇలా నూక వేయడం వల్ల గారెలు అనేవి బాగుంటాయి, కరకరలాడుతాయి. నూక వేసి గారెలు మిశ్రమం అంతా కలిపి చేతిని తడిపి ఇలాగ గారె వేసుకోవాలండి వేడి నూనెలో. చూసారా, గారెలు రుబ్బు అనేది ఇలా ఉంటే గారెలు అనేవి చక్కగా వస్తాయి. పాకం గారెల కోసం ఇది ఒకే రుబ్బుతోటి రెండు ప్రసాదాలు మనకు అయిపోతాయి. పాకం గారెల కోసము ఇలాగా బెల్లాన్ని వేసుకొని మునిగేంత వరకు నీళ్ళు వేయండి. బెల్లం చెదగొట్టైనా వేయచ్చండి. నేను ఇలా దిమ్మలుగా ఉన్న బెల్లాన్ని వేసాను, చెదగొట్టిన అవసరం లేదు, ఇదే కరిగిపోతుంది. లేదంటే బెల్లం పొడైనా వేయండి. ఈ లోపల నూనె కూడా వేడెక్కింది. ఫస్ట్ మనము బెల్లము పిండి కలిపి ఉంచాం కదండి మినపరుబ్బులోని, అది ఇలాగా ఉండల్లాగా చేసైనా వేయచ్చు, లేదంటే చిన్న చిన్న పునుకుల్లాగైనా వేయచ్చు. మరీ పలచగా అయిపోతే మాత్రం ఇది నూనె లాగేస్తుంది కాబట్టి ఇలా అయితే బాగుంటుందండి, తినడానికి కూడా బాగుంటాయి. ఇలా గారెలాగా కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టమే. కానీ నేను ఎలాగా పాకం గారెలు చేస్తున్నాను కాబట్టి ఇవి ఇలాగా ఉండల్లాగా వేస్తున్నాను. తక్కువ టైంలో కష్టం లేకుండా చేయాలంటే ఇలానే చేయొచ్చండి ఈజీగా. ఇవి వేగే లోపల నాకు బెల్లం పాకం కోసము బెల్లం కూడా అలా కరుగుతుందండి. బెల్లం ఇలా కొంచెం పెద్ద ముక్కలు వేసాం కాబట్టి అది నెమ్మదిగా కరుగుతుంది. మరీ పాకం రానవసరం లేదండి, కొద్దిగా లేత పాకంలా వస్తే చాలు. గులాబ్ జామున్ చేస్తాం కదా అలా. ఇవి వేగిపోయాయండి. ఇవి తీసి ప్లేట్లో వేయండి. ఇవి తినడానికి చాలా బాగుంటాయండి. అదండి పొంగు బూరెలు అంటాం కదండి అవి. ఇప్పుడు నూనెలో గారెలు వేయండి. చేతిని తడిపి కొద్దిగా రుబ్బు తీసి ఇలా వేసుకోండి, చక్కగా వస్తాయి గారెలు అనేవి. నూక వేయడం వల్ల గారెలు తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయి. కళాయికి సరిపడినన్ని వేయండి. మంట మీడియంలో ఉంచండి. బెల్లం ఇలా కరిగిందండి. కరిగిన తర్వాత కాసేపు మరిగితే సరిపోతుంది. గారెలు వే వేగిన తర్వాత వేడి వేడి గారెలు పాకంలో వేయండి. పాకం అయిన తర్వాత స్టవ్ కట్టేసి మూత పెట్టండి. పాకం అనేది గారెలు వేసేటప్పుడు వేడిగా ఉండాలి, అప్పుడు బాగా పీల్చుకుంటుంది పాకాన్ని. ఇలానే మీకు ఎన్ని గారెలు కావాలనుకుంటే అన్ని గారెలు వేసి పాకంలో వేయండి. పాకం మాత్రం గారెలు వేసేటప్పుడు వేడిగా ఉండాలని గుర్తుంచుకోండి. పాకం చల్లగా అవ్వకుండా మూత పెడితే వేడిగా ఉంటుంది. తర్వాత రెండో వాయి కూడా గారెలు వేసి మళ్ళీ పాకంలో వేసేసాను.
మనకి పాకం గారెలు కూడా రెడీ అయిపోయాయి నైవేద్యం పెట్టడానికి. ఇందులో ఒక టేబుల్ స్పూను ఇలాచి పొడి వేస్తున్నాను. ఇలాచి పొడి అనేది ముందే వేయాలి పాకం మరిగినప్పుడు, నేను మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వేసినా కరిగిపోతుంది. మనకి భోజనంకి వంట ఇంకా ప్రసాదాలు రెడీ అయిపోయాయండి. లాస్ట్లో ఈ గారెలు వేసిన నూనెలో అప్పడాలు లేదా వడియాలు ఏముంటే అవి వేపుకోండి. కొంతమందికి అప్పడాలు అయినా వడియాలైనా తినడం చాలా అలవాటు కాబట్టి అవి కూడా వేపేసి బాక్స్లో తీసి బాక్స్లో మూత పెట్టండి బాక్స్కి, అప్పుడు మెత్తగా అవ్వకుండా ఉంటుంది. నేనైతే పూజలప్పుడు ముందుగానే పరమాన్నం వండి నిత్యదీపం పెట్టేసుకుంటాను. తర్వాత ఈ నైవేద్యాలు వంట అయ్యే లోపల పూజ దగ్గర మెయిన్ పూజకి అన్నీ అమర్చుకుంటాను. ఈ వంట నైవేద్యాలు అయిన తర్వాత గిన్నెలు కూడా తోమేసుకొని నేను రెండోసారి స్నానం చేసిన తర్వాత పూజ మనస్ఫూర్తిగా చేసుకుంటాను. ఇంకా నన్ను నాకు ఎవ్వరి డిస్టర్బెన్స్ ఉండదు. పూజ తర్వాత నైవేద్యాలు తినవలసిన నైవేద్యాలు తింటారు, మధ్యాహ్నం భోజనం చేయవలసిన వాళ్ళు భోజనం చేస్తారు, ఇంకా ఏం పని ఉండదు. నేనైతే ఇలా చేస్తానండి, మీరు కూడా ఇలానే చేయాలని చెప్పట్లేదు. మీకు ఈజీ అనిపిస్తే ఇలా చేయండి. ఈ వీడియో చూసి ఒక్కరికైనా ఉపయోగపడితే నాకు చాలా అంటే చాలా సంతోషం కదండి. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు. తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Bye bye, take care.